ఎట్టకేలకు నిజామాబాద్ జిల్లా పోలీసులు 5 రోజుల్లో జరిగిన ముగ్గురు చిన్నారుల కిడ్నాప్ కేసును ఛేదించారు. తాజాగా 5వ తేదీ జరిగిన బాలుడిని తల్లి ఒడికి చేర్చారు. కానీ ఈ బాలుడిని ఎత్తుకెళ్లిన నిందితులు మాత్రం ఇంకా పట్టుబడలేదు. పోలీసులు ప్రత్యేక బృందాలతో పిల్లలను ఎత్తుకెళ్లే ముఠా సభ్యులను పట్టుకోవాలని ప్రజలు కోరుతున్నారు. నిజామాబాద్ జిల్లా కేంద్రంలో గత 5 రోజుల్లో ముగ్గురు పిల్లల కిడ్నాప్ల ఘటన అందరికీ తెలిసిందే. అయితే మొదట 30వ తేదీన ఇంటి వద్ద ఆడుకుంటున్న బాలుడిని స్థానికంగా ఉండే సోహెల్ అనే నేర చరిత్ర కలిగిన యువకుడు కిడ్నాప్ చేసిన విషయం తెలిసిందే. అనంతరం సీసీ కెమెరాల ఆధారంగా దర్యాప్తు ముమ్మరం చేపట్టిన పోలీసులు ఎట్టకేలకు నిందితుడు స్థానికంగా ఉండే సోహెల్ అని గుర్తించి వారితో పాటు మరో ఇద్దరైన అబీద్, షబానా బేగంలను సైతం అదుపులోనికి తీసుకొని Additional Deputy Commissioner of Police Jayaram మరియు నగర ఏసీపీ కిరణ్ కుమార్ నేతృత్వంలో ఎట్టకేలకు తల్లి ఒడికి చేర్చారు. అలాగే ఆర్మూర్ బస్టాండ్లో తల్లిదండ్రుల నుండి ఓ వృద్ధురాలిని సైతం బస్సులో ఉన్న మహిళలు అనుమానించి పోలీస్ స్టేషన్కు తరలించగా పోలీసులు విచారించి వృద్ధురాలు రిమాండ్ చేసి కేసు ఛేదించారు. అలాగే తాజాగా రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని కంటేశ్వర్ బైపాస్ రోడ్డు వద్ద తల్లిదండ్రులకు మద్యం తాగించి మత్తులోనికి జారుకున్నాక ఏడాదిన్నర బాలుణ్ణి అపహరించుకుపోయిన విషయం అందరికీ తెలిసిందే. ఇది కూడా విషయం బయటకు పొక్కడంతో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. అలాగే సీసీ కెమెరాలు, ఛాయాచిత్రాల ఆధారంగా వాట్సాప్, ఫేస్బుక్ మరియు సోషల్ మీడియా ద్వారా విస్తృత ప్రచారం, నిందితులు ఎక్కడా పట్టుబడిపోతారేమోనని భయాందోళనకు గురై బాలుడిని మోర్తాడ్ మండలంలోని పాలెం వరద కెనాల్ వద్ద నిందితులు వదిలి వెళ్లిపోయారు. సమాచారం అందుకున్న పోలీసులు వెంటనే అక్కడికి చేరుకుని బాబును తీసుకుని మోర్తాడ్ పోలీస్ స్టేషన్లో ఉంచి నిజామాబాద్ రూరల్ పోలీసులకు సమాచారం ఇవ్వగా వెంటనే రూరల్ పోలీసులు సదరు బాలుడిని తీసుకువచ్చి తల్లిదండ్రులకు అప్పగించారు. దీంతో ముగ్గురు పిల్లల కిడ్నాప్ కేసును త్వరితగతిన పోలీసులు ఛేదించారు. కానీ పిల్లలని ఎత్తుకెళ్లి వారి పట్ల మరియు పాత నేర చరిత్ర కలిగిన వారిపై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేయాలని ప్రజలు కోరుతున్నారు. అలాగే తల్లిదండ్రులు సైతం పిల్లల పట్ల ఎప్పుడూ అప్రమత్తంగా ఉండాలని పోలీసులు సూచిస్తున్నారు. తల్లిదండ్రులు ఎంత అప్రమత్తంగా జాగ్రత్తగా చూసుకుంటారో ఇలాంటి ఘటన జరిగే ఆస్కారం కూడా ఉండదని తెలిపారు. కార్యక్రమంలో సౌత్ రూరల్ సీఐ సురేష్ కుమార్ మరియు రూరల్ ఎస్ఐ మహేష్ మరియు సిబ్బంది పాల్గొన్నారు. త్వరలోనే నిందితులను పట్టుకుంటామని పోలీసులు తెలిపారు.
గని.
నీ కొడుకేనా?
నా కొడుకే సార్.
నీ కొడుకేనా? నీ కొడుకు దొరికిండా?
దొరికే సార్.
సరే అమ్మా.
Thanks sir.
సరే సరే.
గని.
నీ కొడుకేనా?
నా కొడుకే సార్.
నీ కొడుకేనా? నీ కొడుకు దొరికిండా?
దొరికే సార్.
సరే అమ్మా.
Thanks sir.
సరే సరే.